africa దేశంలోని పలు ప్రాంతాల్లో అటవీ ఏనుగులు కనుమరుగవటం ఆందోళనకరంగా మారింది. భారీ కాయంతో అడవిలో రాజసంగా తిరిగే సవన్నా అటవీ జాతి ఏనుగులు అంతరించిపోతున్నట్టు సర్వేలో వెల్లడైంది. అటవీ ప్రాంతాల్లో వ్యవసాయం విస్తరించడంతో పాటు అక్రమ వేట కారణంగా ఈ భారీ ఏనుగుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. చాలా పొడవుండే ఆఫ్రికన్ ఏనుగుల దంతాలకు అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. దీంతో వీటి కోసమే ఈ సవన్నా అటవీ జాతి ఏనుగులను అంతమొందిస్తున్నారు.
భారీ కాయంతో భూమి మీద సంచరించే ఏనుగులు ఇప్పుడు నెమ్మదిగా కనుమరుగవుతున్నాయి. ప్రపంచంలోని అనేక దేశాల్లో ఏనుగులు ఉన్నప్పటికీ africa ఏనుగులు చాలా పెద్దగా కనిపిస్తాయి. africa ఖండంలోని పీఠభూముల్లో సవన్నా అటవీ జాతి ఏనుగులు ఇప్పుడు అంతర్ధానమవుతున్నాయి. ప్రస్తుతం నాగరికత పెరుగుతున్న నేపథ్యంలో అడవులు వేగంగా తగ్గిపోతున్నాయి. దీంతో ఏనుగులకు నివాసం ఉండడం లేదు. మరోవైపు అటవీ ప్రాంతాల్లో మానవుల సంచారం పెరగడం, వ్యవసాయం విస్తరించడంతో పాటు అక్రమ వేట కారణంగా అడవుల్లో ఉండే జంతువుల మనుగడ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇప్పుడు అంతర్ధానమవుతున్న అటవీ జంతువుల జాబితాలో africa ఏనుగులు చేరిపోయాయి. తాజాగా జరిపిన అధ్యయనం ప్రకారం గత 50 సంవత్సరాల్లో సర్వే చేసిన ప్రాంతాల్లో సవన్నా జాతి ఏనుగుల సంఖ్య 70% తగ్గిపోయింది. ఇక అటవీ జాతి ఏనుగుల సంఖ్య ఏకంగా 90% క్షీణించడం ఏనుగుల ఉనికినే ప్రశ్నార్థకం చేస్తోంది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఏనుగుల సంఖ్య పెరగడం ఒకింత ఉపశమనం కలిగిస్తోంది. అత్యంత తెలివితేటలతో పాటు మానవునిలా సామూహికంగా జీవించే నైపుణ్యమున్న వన్యప్రాణిగా ఏనుగుకు పేరుంది. 1964 నుంచి 2016 సంవత్సరం దాకా africa ఖండంలోని 37 దేశాల్లోని 475 భిన్న ప్రదేశాల్లో ఏనుగుల జాడపై విస్తృత స్థాయి గణన, పరిశోధన చేశారు. ఈ పరిశోధనలో దిగ్భ్రాంతికర వాస్తవాలు వెలుగుచూశాయి. సవన్నా, ఫారెస్ట్ జాతి ఏనుగుల సంఖ్య సగటున ఏకంగా 77% తగ్గిపోయింది. విడిగా చూస్తే సవన్నా జాతి 77%, ఫారెస్ట్ జాతి సంఖ్య 90%కి తగ్గిపోయింది. africa ఖండంలో గుంపులు గుంపులుగా కనిపించిన కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు సవన్నా, అటవీ జాతి ఏనుగులు ఒక్కటి కూడా లేవని సర్వేలో తేలింది. అయితే కొన్ని చోట్ల స్థానిక ప్రభుత్వాల పరిరక్షణ చర్యలతో వాటి సంఖ్య పెరిగిందని నివేదిక పేర్కొంది. తగ్గిపోయిన సంఖ్యను ఎలాగూ పెంచలేమని, ఉన్న ఏనుగుల సంఖ్య వేగంగా క్షీణిస్తోందని, మాలి, చాద్, నైజీరియా వంటి దేశాల్లో మరీ దారుణంగా పడిపోయిందని పరిశోధకులు చెబుతున్నారు. అయితే africa ఖండం దక్షిణ దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో ఎంతో శ్రమకోర్చి ఏనుగుల సంతతిని కాపాడుతున్నారు. ప్రభుత్వాల చొరవ, స్థానికుల అండతో ఏనుగుల సంఖ్య ఆయా ప్రాంతాల్లో పెరిగింది. బొట్సావా, జింబాబ్వే, నమీబియాలో ఇప్పటికే వాటి సంఖ్య భారీగా ఉంది. కొన్ని చోట్ల విజయం సాధించామని, అయితే ఇంకా ఏ ఏ ప్రాంతాల్లో విజయావకాశాలున్నాయో కనిపెట్టి వాటి సంతతిని పెంచేందుకు చర్యలు తీసుకోవాలని పరిశోధకులు సూచించారు. ఇక చాలా పొడవుండే ఆఫ్రికన్ ఏనుగుల దంతాలకు అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. వీటి కోసమే వేటగాళ్లు ఏనుగులను చంపేస్తున్నారు. వేటగాళ్లను అడ్డుకోగలిగితే ఈ వన్యప్రాణులను కాపాడవచ్చని పరిశోధకులు చెబుతున్నారు. అడవుల్లో పెరుగుతున్న వ్యవసాయం కారణంగా ఏనుగులు తమ ఆవాసాలను, ఆహార వనరులను కోల్పోతున్నాయి. అడవుల విస్తరణకు ఏనుగులు మూలాధారం. ఎన్నో రకాల చెట్ల కాయలు, పండ్లను తింటూ వాటి గింజలను జీర్ణం చేయకుండా వేర్వేరు చోట్ల విసర్జించి కొత్త మొక్కల అంకురార్పణకు ఆజ్యం పోస్తాయి. నిత్యం వనవృద్ధి కార్యం చేసే ఏనుగుల సంఖ్య తగ్గడం బాధాకరమని జంతు ప్రేమికులు చెబుతున్నారు. మరోవైపు africa దేశం నమీబియాలో కరువు విలయతాండవం చేస్తోంది. ఈ నేపథ్యంలో గత ఏడాది 700 అరుదైన అడవి జంతువులను వధించి ఆ మాంసం ప్రజలకు పంచింది. ఏనుగులు, జీబ్రాలు, నీటి గుర్రాలు వంటివి జంతువులను వధించి ప్రజలకు ఆహారంగా పంపిణీ చేశారు. 83 ఏనుగులు, 30 హిప్పోలు, 60 అడవి దున్నలు, 50 ఇంఫాలాలు, 100 బ్లూ వైడ్ బీస్ట్లు, 300 జీబ్రాలను ప్రజలకు ఆహారంగా పంచారు. ప్రస్తుతం africa దేశంలో ఈ జంతువుల సంఖ్య తగినన్ని ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. నిపుణులైన వేటగాళ్ల సాయంతో వీటిని వధించారు. ఆఫ్రికాలో కరవు ప్రాంతాల్లోని ప్రజలకు సాయపడడం కోసమే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని అధికారులు వెల్లడించారు. గత ఏడాది కరువు తీవ్రత ఎక్కువగా ఉండడంతో నమీబియాలో జాతీయ అత్యయిక పరిస్థితిని విధించారు. దాదాపు 14 లక్షల మంది ప్రజలు ఆకలితో అలమటించారు. ఈ నేపథ్యంలో భారీ ప్రాణుల సంఖ్యను తగ్గిస్తే నీటి వనరులపై ఒత్తిడి తగ్గుతుందని అక్కడి అధికారులు భావించారు. దీనికి తోడు కరువు తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆ ప్రాణులు జనావాసాలపై పడడం ఎక్కువైందని అధికారులు తెలిపారు. అలాంటి ప్రాంతాల్లో 83 ఏనుగులను గుర్తించి వాటి మాంసాన్ని కరువు సహాయక కార్యక్రమాల్లో భాగంగా పంపిణీ చేశారు. africa ఖండంలోని దక్షిణ ప్రాంతంలో ఏనుగుల సంఖ్య 2 లక్షలకు పైగా ఉంది. ఈ ప్రాణులు కరువు బారిన పడి నీరు దొరక్క భారీ సంఖ్యలో ప్రాణాలు కోల్పోయాయి. 2014లో వీటి వేటను అక్కడి ప్రభుత్వం నిషేధించింది. కానీ స్థానికులు తీవ్రమైన ఒత్తిడి చేయడంతో 2019లో తొలగించింది.